హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Paisa Vasool. Guys, ఈ రోజు వీడియోలో మనము Kamal Hasan గారు నటించిన Thuglife మూవీకి సంబంధించిన 3 రోజుల కలెక్షన్ గురించి, అలాగే అక్షయ్ కుమార్ గారు నటించిన Houseful 5 మూవీకి సంబంధించిన కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీ ఫేవరెట్ హీరోకి సంబంధించిన డైలీ కలెక్షన్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. గైస్, ముందుగా మన Kamal Hasan గారు నటించిన Thuglife మూవీకి సంబంధించిన 3 రోజుల కలెక్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మణిరత్నం గారి డైరెక్షన్లో Thuglife మూవీ అయితే రూపొందడం జరిగింది. ఈ సినిమాకి అయితే ముందు నుంచే మిక్స్డ్ టాక్ అయితే రావడం జరిగింది. అంటే ఫస్ట్ హాఫ్ బాగుందని చెప్పి సెకండ్ హాఫ్ కొద్దిగా యావరేజ్ ఉందా అని చెప్పి ఒక మిక్స్డ్ టాక్ అయితే రావడం జరిగింది. సినిమాకి వచ్చిన రివ్యూ వల్ల ఈ సినిమా కలెక్షన్స్ పై అయితే ఎఫెక్ట్ అయితే చూపించడం జరుగుతుంది. బేసిక్గా ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి 200 కోట్ల రూపాయలు. కానీ ఈ సినిమా రిలీజ్కి ముందే ప్రీ బిజినెస్ ద్వారా దాదాపు 210 కోట్లను అయితే వసూలు చేయడం జరిగింది. అంటే ఈ సినిమా హిట్ కావాలంటే ఆల్మోస్ట్ ఒక 300 కోట్లను వసూలు చేయాల్సి వస్తుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు 19 కోట్ల 63 లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ సినిమా రెండో రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు 8 కోట్ల 77 లక్షల రూపాయలని వసూలు చేయడం జరిగింది. అలాగే మూడో రోజు ఈ రోజు సాటర్డే ఆఫ్ హాలిడే అయినప్పటికీ ఈ సినిమా కలెక్షన్స్లో ఎక్కడా కూడా గ్రోత్ రాలేదు. నిన్నటికంటే ఈ సినిమా కలెక్షన్స్లో ఇంకా డ్రాప్ రావడమే జరిగింది. సో ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపు 7 కోట్ల 50 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా Kamal Hasan గారు నటించిన Thuglife మూవీ మొదటి 3 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు 35 కోట్ల 90 లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు 42 కోట్ల 86 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. కానీ ఈ సినిమా ఓవర్సీస్ మార్కెట్లో మాత్రం మంచి కలెక్షన్స్ అయితే రాబట్టడం జరుగుతుంది. ఈ సినిమా మొదటి 3 రోజుల్లో ఓవర్సీస్ మార్కెట్ నుంచి దాదాపు 35 కోట్ల 22 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా మణిరత్నం గారి డైరెక్షన్లో Kamal Hasan గారు, ఎస్టీఆర్ గారు, త్రిషా కృష్ణన్ ప్రధాన పాత్రలో నటించిన Thuglife మూవీ మొదటి 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 78 కోట్ల 8 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా రేపు సండే వస్తుంది కాబట్టి ఏం కలెక్షన్స్ ఉన్నా రేపు ఒక రోజు మాత్రమే ఉంటుంది. సో ఈ సినిమాకు వచ్చిన టాక్ను బట్టి ఈ సినిమా మండే నుంచి పూర్తిగా కలెక్షన్స్ అయితే డ్రాప్ కావడం జరుగుతుంది. సో కనీసం ఈ సినిమా లాంగ్ రన్లో 150 కోట్లను కలెక్ట్ చేస్తుందా లేదా అనేది డౌటే. మరి Kamal Hasan గారు Thuglife మూవీ మీరు చూస్తుంటే మీకు ఈ సినిమా ఎలా అనిపించింది అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వచ్చేసి మన అక్షయ్ కుమార్ గారు నటించిన Houseful 5 మూవీ గురించి అయితే మాట్లాడుకుందాం. సో బేసిక్గా హౌస్ఫుల్ అనేది ఒక ఫ్రాంచైజీ అనమాట. సో హౌస్ఫుల్లో ప్రతి సినిమా కూడా కామెడీ ఎంటర్టైన్మెంట్గా అయితే రూపుదిద్దుకోవడం జరుగుతుంది. సో ఈ సినిమాలో చాలామంది క్యారెక్టర్స్ అయితే చేయడం జరిగింది. అక్షయ్ కుమార్, రితేష్ దేశ్ముఖ్, నానా పటేకర్, సంజయ్ దత్, అభిషేక్ బచ్చన్ ఇలా చాలామంది క్యారెక్టర్స్ అయితే ఈ సినిమాలో చేయడం జరిగింది. ఈసారి ఈ సినిమాలో కామెడీ ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక థ్రిల్లర్ని కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఈ సినిమాకు షో రిలీజ్ నుంచే మంచి పాజిటివ్ టాక్ అయితే రావడం జరిగింది. అందుకే ఈ సినిమా మంచి కలెక్షన్స్ కూడా తెచ్చుకోవడం జరుగుతుంది. అక్షయ్ కుమార్ గారి కెరియర్లో మరొక బంపర్ హిట్ అయితే ఈ సినిమా కొట్టబోతుంది. అలాగే ఈ సినిమా కంటే ముందు అక్షయ్ కుమార్ ఇదే సంవత్సరంలో 2 సినిమాలు తీయడం జరిగింది. ఐఫోర్స్ మూవీ రావడం జరిగింది, అదే అద్భుతమైన ఘన విజయాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. తర్వాత కేసరి 2 మూవీ రావడం జరిగింది, అది కూడా అద్భుతమైన ఘన విజయాన్ని సాధించడం జరిగింది. ఈ సినిమా కూడా మంచి పాజిటివ్ టాక్తో దూసుకెళ్ళిపోతుంది కాబట్టి ఇది కూడా ఒక అద్భుతమైన విజయాన్ని అయితే సాధించడం జరుగుతుంది. సో అక్షయ్ కుమార్ గారు ఒక హైట్రిక్ విజయాన్ని అయితే ఈ సంవత్సరం అయితే సొంతం చేసుకోవడం జరిగింది. సో ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి దాదాపుగా 225 కోట్లు. కానీ ఈ సినిమా ప్రీ బిజినెస్ ద్వారా దాదాపు 130 కోట్ల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. సో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు 25 కోట్ల 62 లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ సినిమా ఇప్పటివరకు మనకు వస్తున్న ఎస్టిమేటెడ్ కలెక్షన్ ప్రకారం ఈ సినిమాకు మంచి పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి దాదాపు 27 కోట్ల 50 లక్షల రూపాయల ఇండియా నెట్ కలెక్షన్ అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఈ సినిమా మొదటి 2 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా 53 కోట్ల 12 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా 2 రోజుల్లో ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 63 కోట్ల 21 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఇప్పటి వరకు దాదాపు 28 కోట్ల 43 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. ప్లస్ ఫైనల్గా బాలీవుడ్ కిలాడి అక్షయ్ కుమార్ గారు నటించిన Houseful 5 మూవీ ప్రపంచవ్యాప్తంగా మొదటి 2 రోజుల్లో దాదాపు 91 కోట్ల 64 లక్షల రూపాయలని వసూలు చేయడం జరుగుతుంది. మంచి టాక్ రావడం జరిగింది కాబట్టి రేపు ఆదివారం రేపు కూడా అద్భుతమైన కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. రేపు ఈ సినిమా మొదటి షో పడే లోపల ఈ సినిమా 100 కోట్లు అయితే కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ సినిమా బడ్జెట్ 225 కోట్లు కాబట్టి ఈ సినిమా కూడా దాదాపు 300 నుంచి 325 కోట్లు కలెక్ట్ చేస్తే ఈ సినిమా సూపర్ హిట్ ట్యాగ్ అయితే సొంతం చేసుకోవడం జరుగుతుంది. ఒక 400 కోట్లను కలెక్ట్ చేస్తే సూపర్ హిట్ ట్యాగ్ అయితే సొంతం చేసుకోవడం జరుగుతుంది. కామెడీ ప్లస్ పాయింట్ కాబట్టి అలాగే మంచి పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి ఒకవేళ ఈ సినిమా 500 కోట్ల వరకు వెళ్తే అక్షయ్ కుమార్ గారి కెరియర్లోనే ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా అయితే Houseful 5 మూవీ అయితే నిలవబోతుంది. సో ఫైనల్గా ఇదన్నమాట Thuglife మూవీకి సంబంధించి అలాగే Houseful 5 మూవీకి సంబంధించిన కలెక్షన్స్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కానీ ఎవరైనా కొత్త విజిట్ చేస్తున్నారంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్.